ఓటమి భయం వెంటాడుతూ ఉండి ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో మతి స్థిమితం కోల్పోయినటువంటి పాయం వెంకటేశ్వర్లు ప్రధానంగా మొన్న పార్టీ ఆఫీస్ మీద దాడి చేసి మారణాయుధాలతోని ఓ పెట్రోల్ పోసి తగలబెట్టడం జరిగింది. యావత్ ప్రజానీకం అందరూ కూడా చూసారు. అయినా కూడా మేము సహనంతో, ఓపికతోని, చట్టాన్ని నమ్మి, చట్టం మీద గౌరవంతో ఖచ్చితంగా చట్టం పరిధిలో శిక్షించబడతారు, ఎవరు కూడా వదిలిపెట్టితే సమస్య లేదు అని చెప్పేసి చట్టం పరిధిలో వారి చూస్తూ ఉన్నాం మేము. ఇటువంటి తరుణంలో ఈరోజు సమితి సింగారం మేజర్ పంచాయతీ మణుగూరులో ఎట్టి పరిస్థితుల్లో స్థానిక ఎమ్మెల్యే సొంత పంచాయతీ వాళ్ళు వాళ్ళు తన్నుకొనే కొంతమంది తెలుగుదేశానికి మద్దతు ఇస్తూ ఉన్నారు, కొంతమంది ఏమో కాంగ్రెస్కి మద్దతు ఇస్తారు. వారు వారే సోషల్ మీడియాలో దుమ్మెత్తి పోసుకుంటా ఉన్నారు. ప్రజలందరూ కూడా గమనించారు. ఇటువంటి వాళ్ళకి గ్రామ పంచాయతీ అప్పచెప్తే మేజర్ గ్రామ పంచాయతీ హెడ్ క్వార్టర్ కాబట్టి ఇబ్బంది అవుతుంది, వీళ్ళ వల్ల కాదు పాలన అని చెప్పేసి బీఆర్ఎస్కి ఓట్లు వేస్తే బాగుంటుందనే ఆలోచనతో ప్రజలందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చినటువంటి తరుణంలో ఏదో విధంగా భయభ్రాంతులకు గురి చేయాలి అనేటువంటి ఆలోచనతో ముందుగా మరి కొనుగోలు ప్రయత్నం చేశారు. వార్డు నెంబర్లని వాళ్ళని వీళ్ళని కొనుగోలు ప్రయత్నం చేస్తే ఎవరు కూడా తిరస్కరించారు. ఆ కొనుగోలుని తిరస్కరించడంతో ఎట్లా ఏంది అనే ఆలోచనతోని భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పేసి గూండాలతోని ఇవాళ పాపం ఆటో డ్రైవరు వాడేదో బతుకు తెరువు కోసం 100 రూపాయలు వస్తాయని చెప్పేసి వస్తే మైకు పెట్టుకొని మా ముందే పోతావా, బీఆర్ఎస్ పార్టీ జెండా పట్టుకొని మా ముందే పోతావా, ఇంతకుముందు పార్టీ ఆఫీసులో కొడితే ఇంకా మీకు భయం లేదా అని చెప్పేసి వచ్చి మీద పడి వాడిని డ్రైవర్ని పాపం నజీర్ పాషాని ఇష్టం వచ్చినట్టు కొట్టిర్రు. అట్లాగే ఆ పెన్ డ్రైవ్, ఆ పాటల సీడీలు అవన్నీ ఏమున్నాయో మొత్తం పగలగొట్టి భౌతిక దాడికి దిగజారినటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే ఎన్నికల్లో ఓటమి భయం, హెడ్ క్వార్టరు సొంత పంచాయతీ ఓడిపోతామనేటువంటి భయంతో గూండాలతోని దాడి చేయిస్తానికి సిగ్గు లేదా అని చెప్పేసి నేను పాయం వెంకటేశ్వర గారిని అడుగుతా ఉన్నాను. అట్లాగే ఈ గూండాలు రౌడీలు ఎవరైతే ఉన్నారో ఈ బ్యాచ్ భవిష్యత్తులో ఇంకా మీకు 2 నెలలు, 2 సంవత్సరాలు మాత్రమే ఉంది. ఈ 2 సంవత్సరాలు కౌంట్ డౌన్ లెక్క పెట్టుకోండి మీరు. తర్వాత చట్టాన్ని చేతిలోకి తీసుకుందాం అని చెప్పేసి మీ నాయకులు ఎవరైతే చెప్పిన మాటలేని మీరు దాడులు చేస్తా ఉన్నారో భవిష్యత్తులో చిప్పకూడు తినాల్సిందే మీరందరూ కూడా. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, చట్టం వదిలిపెట్టదు మిమ్మల్ని. పాయం వెంకటేశ్వర్లు కాదు కదా, మిమ్మల్ని బ్రహ్మ దేవుడు కూడా కాపాడడు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా గూండాలకి. మరి మమ్మల్ని, మా మౌనాన్ని మీరు చేతగాని తనం అనుకుంటే మాకు తెలుసు, సమితి సింగారంలో ప్రజలు చూస్తూ ఉన్నారు మా ఓపికని. ఖచ్చితంగా ప్రజలంతా మా పక్షాన్నే ఉన్నారని మేము అనుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో మీ సంగతి ఏందో తేల్చేంత వరకు వదిలే ప్రసక్తే లేదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.